సినిమా ఛాన్సులు ఉండవు, ఎక్కడా సినిమాల్లో కనిపించరు, ఏడాదికి పట్టుమని పది సినిమాలు కూడా చేయరు. పోనీ సినిమాలు చేసినా ఓ సినిమాకి పది లక్షల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం రాదు. కానీ రోజువారీ జీవితం చూస్తే చాలా కాస్ట్లీగా ఉంటుంది. మరి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అంటే సమాధానం దొరకదు. ఎప్పుడో ఒకప్పుడు డ్రగ్ పార్టీలోనో రేవ్ పార్టీలోనో దొరికినప్పుడు అందరికీ అర్థమవుతుంది వీళ్లకు డబ్బులు ఎలా వస్తున్నాయో తెలుస్తుంది. కొందరు ఆర్టిస్టుల విషయంలో టాలీవుడ్లో నిత్యం నడిచే టాక్ ఇదే.
బెంగళూరు రేవ్ పార్టీలో హేమ ఉందని, ఆమె డ్రగ్స్ కూడా తీసుకుందని బెంగళూరు పోలీసులే తేల్చి చెప్పేశారు. అసలు ఈ పార్టీ నిర్వహించిందే హేమని సమాచారం. చిత్రం ఏంటంటే తనకేమీ తెలియదని, తాను హైదరాబాద్ ఫామ్ హౌస్లో ఉన్నానని హేమ రేవ్ పార్టీ జరిగిన బెంగళూరు ఫామ్ హౌస్ నుంచే వీడియో చేసి మరీ పంపించింది. ఎదవ పని చేసినప్పుడు కాస్త జాగ్రత్తగా చేయాలన్న జ్ఞానం కూడా లేదు హేమకి. ఏ ఫామ్ హౌస్లో క్రైమ్ జరిగిందో అదే ఫామ్ హౌస్ నుంచి నేనక్కడ లేను, హైదరాబాద్లో ఉన్నాను అని బుకాయిస్తే పబ్లిక్ పోలీసులు నవ్వుకోరా? ఆ తర్వాత మరో వీడియో చేసి అందులో బిర్యానీ వండుతున్నట్టుగా చూపించి జనం కళ్ళకి గంతలు కట్టే ప్రయత్నం చేసింది హేమ. చివరికి బెంగళూరు పోలీసులు అన్ని వివరాలు బయట పెట్టేసరికి నా పేరు చెప్తారా, సూసైడ్ చేసుకుంటానంటూ బెదిరించింది. రేవ్ పార్టీలో దొరికిన బ్లడ్ శాంపిల్స్ పోలీసులకు ఇచ్చి తన అసలు పేరును కృష్ణవేణిగా చెప్పి బయటపడింది హేమ. హైదరాబాద్లో ఉన్న, బెంగళూరులో ఉన్న ఫామ్ హౌస్లో చిల్ అయ్యేటంత రిచ్ లైఫ్ స్టైల్, సినిమాల్లో పది పదిహేను నిమిషాలు కనిపించే హేమ లాంటి నటికి ఎక్కడి నుంచి వచ్చింది అనేది మాత్రం ఇప్పుడు జనం ప్రశ్న. కేవలం హేమ మాత్రమేనా? టాలీవుడ్లో కనీసం ఈ మిడిల్ రేంజ్ ఆర్టిస్టులు ఒక పది మందికి నిత్యం ఇదే వ్యాపారం, ఇదే వ్యవహారం. ముఖ్యంగా అక్క, వదిన, చెల్లెలు పాత్రలు వేసే మిడిల్ రేంజ్ క్యారెక్టర్ ఆర్టిస్టులు సినిమాల్లో బిజీగా ఉన్నంతకాలం బుద్ధిగానే ఉంటారు. అవకాశాలు కాస్త తగ్గగానే పక్కదారి పట్టిపోతుంటారు. కొందరు ఇంకాస్త తెలివైన వాళ్ళు స్క్రీన్పై ఒక వెలుగు వెలుగుతున్నప్పుడే నాలుగు డబ్బులు సంపాదించుకోవాలనే తొందరలో కొత్త కొత్త పరిచయాలు పెంచుకుంటూ క్లబ్బులు, పబ్బులు, పార్టీల పేరుతో ఇలా వార్తల్లోకి వస్తూ ఉంటారు. ఇక మరో నటి కూడా అంతే. అక్క పాత్రలకు పాపులర్ అయ్యి ఇండస్ట్రీలో పేరు సంపాదించినప్పటికీ ఎందుకో రెండేళ్లుగా సినిమాలకు దాదాపుగా దూరమైంది. ఏడాది క్రితం అనుకుంటా ఒక సినిమాలో కనిపించింది. నన్ను మీరే దూరం చేసుకుంటున్నారు, అవకాశాలు ఇస్తే నేను ఎందుకు చేయను అని పెద్ద స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. ఆ మధ్య ఒక నిర్మాత ఇచ్చిన డ్రగ్స్ పార్టీలో ఈ మిడిల్ రేంజ్ ఆర్టిస్ట్ కనిపించింది. ఆ తర్వాత నిర్మాత డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యాడు కూడా. హైదరాబాద్, బెంగళూరులో జరిగే పెద్ద పెద్ద పార్టీలకు కూతురుతో కలిసి అటెండ్ అవుతూ ఉంటుంది ఈ నటి. నిత్యం ఇన్స్టాలో, ఎఫ్బీలో వీర హడావిడి చేసే నలభై వసంతాల నటి చిన్న చిన్న పొట్టి గౌన్లతో కూతురుతో కలిసి వీడియోలు పెడుతూ జనాన్ని రెచ్చగొడుతూ ఉంటుంది. ఈమె లైఫ్ స్టైల్, తిరిగే కార్లు, అడపాదడపా బెంగళూరులో ఆమె కనిపించే పార్టీలు, ఇవన్నీ చూస్తే ఎవరికైనా అనుమానం రాకమానదు. అసలు అంత రిచ్ మెయింటెనెన్స్కి ఎంతో కొంత ఆదాయం అయితే ఉండాలి కదా. ఏడాదికి ఒక సినిమా చేసి ఐదారు లక్షల రెమ్యూనరేషన్ తీసుకుని ఏడాది మొత్తం కోట్ల రూపాయల ఖర్చు అయ్యే మెయింటెనెన్స్ ఎలా చేస్తారు అనేది మాత్రం అర్థం కాని ప్రశ్న. హైదరాబాద్లో ఖరీదైన అపార్ట్మెంట్, బిఎండబ్ల్యూ, బెంజ్ కార్లు, బెంగళూరులో ఖరీదైన హోటల్లో, ఫామ్ హౌసుల్లో విలాసాలు, వీటన్నింటికీ వీళ్ళకి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? వీళ్ళు వేసుకునే ఒక్కో డ్రెస్, కట్టుకునే ఒక్కో చీర ఖరీదు కనీసం లక్ష రూపాయలు ఉంటుంది. ఎంత సంపాదన లేకపోతే ఇంత విలాసంగా జీవిస్తారు? ఈ నటి, ఆమె కుమార్తె అటెండ్ అయ్యే పార్టీలు, చేతిలో ఉన్న గ్లాసులు, వేసుకున్న డ్రెస్సులు చూస్తే వెయ్యి కోట్ల ఆసామి కూడా అంత రిచ్గా మెయింటెనెన్స్ చేయరు అని అనిపిస్తుంది. ఇక మరో నటిపైన ఇలాంటి ఆరోపణలే తరచూ వస్తూ ఉంటాయి. చేతిలో ఒక్క పాత్ర లేకపోయినా, మూడు నాలుగేళ్లుగా తెరపై కనిపించకపోయినా రిచ్ మెయింటెనెన్స్లో ఎక్కడా తేడా రానీదు. దీనికి ప్రధాన కారణం టాలీవుడ్లో ఒక టాక్ వినిపిస్తోంది. చిన్న చిన్న క్యారెక్టర్ రోల్స్ వేసే ఆర్టిస్టులు పరిచయాలు పెరిగిన తర్వాత కేవలం ఇండస్ట్రీతో టచ్ కోసం స్క్రీన్పై అడపాదడపా కనిపిస్తుంటారు. ఇక మిగిలినదంతా ఈవెంట్ మేనేజ్మెంట్ వ్యవహారాలే. పార్టీలు, పబ్లు, ఇలా రకరకాల వ్యవహారాలతో ఆదాయ మార్గాలు పెంచుకుంటూ ఉంటారు. రియల్ ఎస్టేట్ బిల్డర్లు, ఇండస్ట్రియలిస్టులు, బడాబాబుల కొడుకులు, ఎన్ఆర్ఐలు వీళ్లే వీళ్ళ టార్గెట్. ఫామ్ హౌసుల్లో డ్రగ్స్ పార్టీ నిర్వహించడం, ఏమి కావాలంటే అవి సప్లై చేయడం, ఒక మనిషి నుంచి మరో మనిషి ద్వారా పరిచయాలు పెంచుకోవడం, ఇది వీళ్ల నిత్య కృత్యం. అందుకే సినిమాల్లో కనిపించకపోయినా సూపర్ రిచ్ మెయింటెనెన్స్ మాత్రం కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు బెంగళూరు రేవ్ పార్టీలో కూడా దొరికింది అంతే. టాలీవుడ్లో ఇంకొంతమంది ఉన్నారు. వాళ్ళనేదో తప్పు పట్టాలని, కించపరచాలని ఉద్దేశ్యం కాదు. High range life style, rich maintenance, party life, పెద్ద పెద్ద పరిచయాలు, ఇవన్నీ కావాలంటే అవన్నీ చేయక తప్పదు.